Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ఆరో భాగాన్ని వినేద్దాం. తారా వాళ్ళు కిందికి వెళ్ళేసరికే గగన్, ప్రవీణ్ మండపానికి పక్కగా కుర్చీలు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రమ్య, పావని తారాని తీసుకెళ్లి గగన్ పక్కన కూర్చోబెడతారు. వాళ్ళు కూడా చైర్స్ తీసుకుని వచ్చి తార పక్కనే కూర్చుంటుంటారు. ఇంతలో వెనక నుండి ఎవరో తార జుట్టుని కాస్త లాగినట్టుగా అనిపించి వెనక్కి తిరుగుతుంది. కానీ అక్కడ ఎవరా లేకపోవడంతో ముందుకు తిరిగి కామ్గా ఉంటుంది. కాసేపటికి గగన్ తలపై ఎవరో జుట్టుని నిమిరినట్టుగా అనిపించి వెనక్కి తిరుగుతాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో చేతి స్పర్శ వలన ఎవరో చిన్నపిల్లలు సరదాగా చేస్తుంటారని నవ్వుకుని ముందుకు తిరుగుతాడు. ఇంకొన్ని నిమిషాల తర్వాత తారా జుట్టుని ఎవరో లాగడంతో తన జుట్టుని మళ్ళీ నిమరడంతో గగన్ ఒకేసారి వెనక్కి తిరుగుతారు. అక్కడున్న వాళ్ళని చూసి ఇద్దరు షాక్తో నిలబడి ఆనందంగా నవ్వుతూ బంగారం అని తారా అంటే my diamond అని గగన్ అరిచినట్లుగా పిలుస్తారు. కానీ ఆ తారా బంగారాన్ని, గగన్ డైమండ్ని వాళ్ళని చూసి ఫేస్ కోపంగా పెట్టి గగన్ వైపు చూస్తూ చాక్లెట్ నేను నీతో మాట్లాడను అని అంటుంది ఆ పాప. అంతలో గగన్ వాళ్ళ అన్నయ్య అంటే తారా బావగారైన విష్ణు తారా బంగారం అన్న అమ్మాయి, గగన్ డైమండ్ అన్న అమ్మాయిని కావ్యాన్ని ఎత్తుకుని గగన్ దగ్గరికి తీసుకుని వచ్చి నీ డైమండ్ తన చాక్లెట్ బాబాయ్పై అలిగిందిరా అని నవ్వుతూ అంటారు. గగన్ కావ్యాని విష్ణు దగ్గర నుంచి తీసుకుని ఎత్తుకుని కుర్చీలో కూర్చుంటూ నా డైమండ్ ఎందుకు అలిగింది అని కావ్య బుగ్గపై ముద్దు పెడుతూ విష్ణుని అడుగుతాడు. ఏముంది, నువ్వు కరుణ ఇక్కడికి పెళ్ళికి వచ్చేసారు, స్కూల్ నుండి వచ్చిన తర్వాత అమ్మ వచ్చేసిందా అని కరుణ గురించి అమ్మను నానమ్మను అడిగి తను కనిపించకపోవడంతో ఏడుస్తూ ఉంది. అప్పటికే కరుణ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి నువ్విక్కడే వచ్చావని చెప్పడంతో తాత ఏమో మాటల్లో గగన్ కావ్యాన్ని తీసుకెళ్ళుంటే బాగుండేదిరా అని అనడంతో కావ్య తనని నువ్వు తీసుకురాకుండా నువ్వు ఇక్కడికి వచ్చేసావని అలిగింది అన్నాడు విష్ణు. ఓ కానీ కావ్య, నేను ఇక్కడికి ఇక్కడికి వస్తున్నానని నాకు కూడా ముందు తెలీదు, ఇక్కడికి వచ్చాకే అమ్మ కూడా ఇక్కడ ఉన్నట్లు తెలిసింది, సారీ అని గగన్ తన చెవులు పట్టుకునేసరికి కావ్య గగన్ చేతుల్ని చెవుల దగ్గర నుంచి తీసేసి గగన్ మెడ చుట్టూ చేతులు వేస్తూ గగన్ని పట్టుకుని చాక్లెట్ మమ్మీ ఎక్కడా అని ఏడుపు గొంతుతో అడుగుతుంది. అప్పటికే దివ్య కరుణకు కావ్య వాళ్ళని చూపించడంతో కరుణ తార వాళ్ళ దగ్గరకు వచ్చి కావ్య తల్లి అని పిలుస్తుంది. కరుణ గొంతు విని కావ్య కరుణ వైపు తిరిగి తన దగ్గరికి వచ్చేస్తుంది. మమ్మీ అని ఏడుస్తూ, మమ్మీ నువ్వెందుకు నానీతో వచ్చేయలేదు, ఇక్కడే ఎందుకు ఉండిపోయావు అని అంటుంది. కావ్య, ఈరోజు పుష్ప అత్త పెళ్ళి కదా, డాడీ నిన్ను నా దగ్గరికి తీసుకుని వస్తానన్నారు, కానీ ఏదో వర్క్ ఉండడంతో కాస్త లేట్ అయింది, అందుకే నిన్ననే నిన్ను నాతో రమ్మన్నాను, కానీ జేజీతో తాతయ్యతో ఆడుకుంటాను రానని అన్నావు. ఈరోజు ఎలాగైనా వస్తావని పెళ్లి పనుల్లో బిజీ అయి ఫోన్ చేయలేదు, ఇంక ఏడవకు బంగారం అంది కరుణ.
అక్క, నిన్ననే నీతో పాటు కావ్యాన్ని తీసుకొచ్చేయాల్సింది, అనవసరంగా పాపం బాగా ఏడ్చింది అంటుంది పావని. కావ్య, ఇంకా ఏడవడం ఆపి ఇటు చూడు, నీ ఇన్ని దగ్గరికి రావా అంది తార. ఇన్ని నీ దగ్గరికి రాను, నువ్వు మమ్మీని ఎందుకు నా దగ్గరికి పంపించలేదు అంది కావ్య. ఎందుకంటే నువ్వు ఎప్పుడు ఇక్కడికి రావు, మీ పిన్ని సారీ సారీ నీ ఇన్ని ఈ ఊరి నుంచి కదలడానికి ఇష్టపడదు, అందుకే మీ ఇన్నిని చూడ్డానికి మీ బాబాయ్ ఇక్కడికి వచ్చారు. అలాగే నిన్ను మేమందరం చూడాలని మీ డాడీని తీసుకురమ్మని చెప్పి మీ మమ్మీని ఇక్కడే ఉంచేశాం అంది రమ్య. ఇన్నీని చూడ్డానికి బాబాయ్ ఎందుకు వచ్చారు? చాక్లెట్ నువ్వు ఇన్నీని ఎప్పుడూ చూడలేదా అంటుంది కావ్య. అదంతా వదిలే, ముందు నా దగ్గరికి రా, నీకు ఐస్ క్రీమ్ ఇస్తా అన్నాడు ప్రవీణ్. పవి అంకుల్, నాకు ఐస్ క్రీమ్ వద్దు, చాక్లెటే కావాలి అంది కావ్య. ఇప్పుడు చాక్లెట్ అంటే ఎలా రా, చూడు ఎంత చీకటిగా ఉందో, షాప్స్ అన్నీ క్లోజ్ చేసేస్తుంటారు. మనం ఇంటికి వెళ్ళాక నేను నీకు చాలా చాక్లెట్స్ తెస్తాను, నా దగ్గరికి రా అన్నాడు గగన్. కావ్య గగన్ దగ్గరికి వెళ్ళి, చాక్లెట్ నాకు Dairy Milk, Five Star, Peck, Milky Bar అని ఏవేవో చాక్లెట్స్ కావాలని ముద్దు ముద్దుగా అడగడంతో అంతా తనని చూసి నవ్వుతూ ఉంటారు. ఇంతలో కరుణ విష్ణు దగ్గరకు వచ్చి మాట్లాడి పుష్ప దగ్గరికి వెళ్తుంది. ముహూర్తం దగ్గర పడుతుంది, పెళ్లి కూతురుని తీసుకురండమ్మా అని పంతులు గారు పిలవడంతో పుష్పాని తీసుకుని కరుణ వాళ్ళు వస్తారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ వికాస్ పుష్పాలతో పూజ చేయిస్తూ ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టించి తర్వాత జరగాల్సినవన్నీ జరిపిస్తూ ఉంటారు. మిగతా అందరూ మళ్ళీ అలాగే కూర్చుంటారు. విష్ణు వెళ్ళి విశ్వనాథ్, నరసింహారావు గారిని కలిసి మాట్లాడుతూ ఉంటారు. కావ్య కూడా నిద్రపోకుండా గగన్తో కబుర్లు చెబుతూ ఉంటుంది. తన మాటలు వింటూ మిగతా వాళ్ళంతా నవ్వుతూ ఉంటారు. ఇంతలో తార, కావ్య బంగారం, ఇప్పటికైనా ఇన్ని దగ్గరికి రావచ్చుగా, ప్లీజ్ నా దగ్గరికి రా బంగారం అంటుంది తార. ఇన్ని నీ దగ్గరికి రాను, నువ్వు నా దగ్గరికి నాని ఇంటికి రాలేదు కదా, నేను రాను అంటుంది కావ్య. కావ్య, తొందరలో ఇన్ని మీ ఇంటికే వచ్చేస్తుంది, అప్పుడు మీతో పాటే ఉండిపోతుంది అంటుంది కీర్తి. నిజంగా నా ఇన్ని అంది కావ్య. ముందు నా దగ్గరికి రా బంగారం, ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి, రా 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 బంగారం ప్లీజ్ అంటుంది తార. అలాగే ఇన్ని అంటూ కావ్య తార దగ్గరికి వెళ్ళేసరికి తార కావ్య బుగ్గలపై తెగ ముద్దులు పెట్టేస్తూ ఉంటే గగన్ తారనే చూస్తూ ఉంటాడు. ఇంతగా కావ్యాన్ని మిస్ అవుతుంటే మరి ఇంటికి రావచ్చుగా, ఎప్పుడూ ఈ ఊరు విడిచిపెట్టే రాదు, అన్నయ్య పెళ్ళైన ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ ఊరు రాలేదేంటో అని మనసులో అనుకుని తారని చూస్తూ ఉంటాడు. ఇన్ని, విషు, వైషు, తాతయ్య, కౌసి ఎక్కడున్నారు అడుగుతుంది కావ్య. నీకు ఇప్పుడు అందరూ గుర్తొచ్చారా? ఎప్పుడు ఈ ఊరు రావు, మీ పిన్నిలాగే ఇంటిని ఊరిని వదిలి ఎక్కడికి వెళ్ళవు, నీకు మీ బాబాయ్ తాతయ్య ఉంటే చాలా చిట్టి రాక్షసి అని కౌశల్య గారు అంటూ అక్కడికి అప్పుడే అందరూ వస్తారు.
కావ్య తాతయ్య అంటూ విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు కావ్యాన్ని ఎత్తుకొని ముద్దులాడుతూ ఉంటారు. ఇంతలో పంతులు గారు ఆశీర్వాదం ఇవ్వటానికి పెద్దవాళ్ళు రండి అని పిలవడంతో కావ్యాన్ని తార తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టి కావ్యాన్ని తన వైపుకు తిప్పుకొని ముద్దు చేస్తూ తనతో మాట్లాడుతూ ఉంటుంది. మిరపకాయ ఇక్కడ రెండు రోజులు ఉండొచ్చుగా, ఎప్పుడు రావు, ఎప్పుడు వచ్చినా రెండు రోజులు ఉంటావు అంతే అంటుంది రమ్య. రాయి ఇన్ని కూలికి వెళ్ళాలి నేను అంటుంది కావ్య. మిరపకాయ, నేను రమ్య పిన్నినే, రాయి ఇన్ని అంటే రాయి ఇన్ని అంటావు ఎప్పుడు? నిన్ను ఈసారి ఇక్కడే ఉంచేస్తాం, పంపించం మరి. పెద్ద ఏదో పీజీ చేస్తున్న బిల్డప్ ఒకటి. తారా గట్టిగా పట్టుకో, ఇంకా పంపించొద్దు అంటుంది రమ్య. నేను ఉండను, మా చాక్లెట్తో వెళ్ళిపోతాను అని అంటూ కావ్య గగన్ ఒడిలోకి వెళ్ళిపోతుంది. మా పేర్లు ఒకటి సరిగా పలకర పలకటం రాదు కానీ మీ బాబాయిని మాత్రం చాక్లెట్ అంట కరెక్ట్గా పిలుస్తావు, అన్నీ నీకు మీ ఇన్ని పోలికలే వచ్చాయి అంటుంది కీర్తి. అవును, అక్క కూడా చిన్నప్పుడు వరుసలతో కాకుండా పేర్లతోనే పిలిచేదట. ఇప్పటికీ నానమ్మని కౌసి అనే పిలుస్తుంది కదా అప్పుడప్పుడు అంటుంది పావని. ఓ హలో, మా చెల్లెమ్మ పోలికలేమి కావు, మా బావ పోలికలు కూడా, మా గ్యాగ్స్ కూడా ఇలానే పేర్లతో పిలుస్తాడు అంటాడు ప్రవీణ్. అదన్నమాట విషయం. అందుకే ఈ మిరపకాయ ఎవరిని సరిగ్గా పేరు పెట్టే పిలవదు. పావనిని పాని, రమ్యాని రాయి, కీర్తిని కీర్తి, దివ్యాని దియా, పిన్నిని ఇన్ని అని ఏవేవో పేర్లుగా మార్చేస్తుంది. ఇంకా తారాకైతే రసగుల్లా అని కూడా పేరు పెట్టేసింది అంటుంది దివ్య. రసగుల్లానా? అవును, మీరు కూడా అలా పిలవటం విన్నాను, కానీ ఎందుకలా అని అంటాడు ప్రవీణ్. ఏముంది, రసగుల్లా మెత్తగా ఉంటుంది కదా, అలాగే తారా బుగ్గలు కూడా మెత్తగా ఉంటాయని అలా పిలుస్తుంది. అసలు ఒక లాజిక్కే ఉండదు. ఇది ఎలా పేర్లు పెడుతుందో దీనిని పుట్టించిన కరుణక్కకి, విష్ణుబాబు గారికి, ఆ దేవుడికే తెలియాలి అంటుంది దివ్య. అలా వీళ్ళ మాటల్లో మునిగిపోయి మధ్య మధ్యలో పుష్ప, వికాస్లని ఆట పట్టిస్తూ ఉంటారంతా. ఇంతలో కడవలో ఉంగరాలు తీయడానికి వికాస్, పుష్ప రెడీ అవడంతో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అంతా మండపం దగ్గరికి వెళ్తారు. గగన్ కావ్య తన ఒడిలో ఉండడంతో తను కూర్చునే ఉంటాడు. కావ్యతో మాట్లాడిస్తూ కితకితలు పెట్టి ఆటలాడిస్తున్న తారనే చూస్తూ ఉంటాడు. తార గగన్ ఉన్నాడన్న విషయం మర్చిపోయి కావ్యతో నవ్వుతూ గగన్ భుజాన్ని అడ్డు పెట్టుకుని దాక్కుని నవ్వుతున్న కావ్య బుగ్గల్ని గిల్లుతూ గగన్ చేతిని అటు ఇటు తిప్పుతూ దాగుడు మూతలు ఆడుకుంటూ ఉంటారు. కాసేపటికి కాస్త చలిగా ఉండడంతో కావ్య గగన్తో చాక్లెట్ చలిగా ఉంది అని అంటుంది. కావ్య మాటలకి తార కాస్త ఈ లోకంలోకి వచ్చి గగన్ని చూసి సరిగా కూర్చుని కావ్యతో నా దగ్గరికి రా బంగారం, చీర కప్పుతా, అప్పుడు చల్లగా ఉండదు అని అంటుంది.
ఇన్ని నేను చాక్లెట్ దగ్గరే ఉంటా, నువ్వు చీర ఇవ్వు అని తార చీరని ఊపుతుంది కావ్య. ఇంకా కావ్య రాకపోవడంతో సరేనని తార కావ్యని తన చీరతో కప్పుతుంది. కాసేపటికి కావ్య మాట్లాడుతూ నిద్రపోతుంది. ఇంకా పెళ్లి మొత్తం పూర్తయ్యాక అందరూ నిద్రపోవడానికి వెళ్తూ ఉంటారు. కరుణ వాళ్ళు కావ్య తారాని పిలవడానికి వచ్చేసరికి తను నిద్రపోవడంతో గగన్ దగ్గర నుండి కావ్యాన్ని తీసుకుంటుంది కరుణ. కానీ కావ్య గగన్ టీషర్ట్ తారా చీరని గట్టిగా పట్టుకుని ఉండడంతో రమ్య వచ్చి తన చేతుల నుంచి విడిపించి తారాని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంతలో పుష్పతో పాటు పుష్ప వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్న వికాస్ని విష్ణు, ప్రవీణ్ ఆపి, అంత తొందర పనికిరాదమ్మా, ఈ రోజుకి నువ్వు మాతో పాటుగా విడిదింట్లోనే పడుకోవాలి రా అంటూ తీసుకెళ్ళిపోతారు. తెల్లవారిన తర్వాత పుష్ప బయలుదేరడానికి టైం అవడంతో అప్పగింతలు మొదలవుతాయి. పుష్పతో పాటుగా తార, తొట్టిగ్యాంగ్ కూడా ఏడుస్తూ ఉంటారు. కావ్య కూడా నిద్రలేచి రెడీ అయి అక్కడ ఏడుస్తున్న వాళ్ళందరినీ చూసి ఏమైందో అర్థం కాక విశ్వనాథ్ గారి ఒడిలో కూర్చుని ఉంటుంది. విషు తాత, ఏమైంది, అందరూ ఏడుస్తున్నారు అని అడుగుతుంది కావ్య. కావ్య తల్లి, పుష్ప అత్తని వికాస్ మామ పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే వికాస్ మామతో పుష్పత్త వెళ్ళిపోతుంది కదా, అందుకే అందరూ ఏడుస్తున్నారు అంటాడు విశ్వనాథ్. ఓహో విషు తాత ఇప్పుడే వస్తా అంటూ కావ్య గగన్ దగ్గరికి వెళ్ళి, చాక్లెట్ మామ అత్తని తీసుకెళ్తున్నారని ఇన్ని వాళ్ళు ఏడుస్తున్నారు, మామకి నీ గన్ చూపించి భయపెట్టు, అత్తని ఇక్కడే ఉండమని చెప్పు అని కావ్య అనడంతో అందరూ ఒక్కసారిగా నవ్వుకుంటారు. కావ్య ముద్దు మాటలతో అలా అనేసరికి అంతవరకు ఏడ్చిన వాళ్ళందరూ మామూలైపోయి పుష్పాని కారు దగ్గరికి తీసుకెళ్తారు. ఇంతలో పుష్పకి తోడుగా ముగ్గురు పెద్దవాళ్ళతో పాటుగా తారా వాళ్ళని కూడా వెళ్ళమని పుష్ప అమ్మ అంటారు. కానీ తార మిగతా తొట్టి గ్యాంగ్ మాత్రం వెళ్ళమని, అక్కడికి వెళ్ళి పుష్పాని వదిలి రావడానికి ఇంకా బాధగా ఉంటుంది, మేమే వెళ్ళమంటూ ఒక పక్కకొచ్చి కన్నీళ్లు తుడుచుకుని నిలబడతారు. ఇంతలో ఆ ముగ్గురు ముత్తైదుల్లో ఒకరు, అలా అంటే ఎలా, తన వయసు వాళ్ళు ఒకరో ఇద్దరో ఉంటే పుష్పకి కాస్త బాగుంటుంది కదా, మేం వెళ్ళినా తనకి మీతో ఉన్నట్లుగా ఉండదు కదా, రండి అని అంటారు. కానీ మేమందరం వస్తే అక్కడ వాళ్ళు ఇబ్బంది పడాలి అంటుంది దివ్య. అలా ఇబ్బంది ఏముండదు, మేం కూడా అదే సిటీలో ఉన్నాం అనే విషయం మర్చిపోవద్దు, మా ఇంట్లో ఉంటారు మీరంతా, ఎలాగూ ఎప్పుడూ మా ఇంటికి రాలేదు, పుష్పకి తోడుగా వచ్చినట్లు ఉంటుంది, మా ఇంటికి వచ్చినట్లుంటుంది, అలాగే సిటీ చూసినట్లు కూడా ఉంటుంది, ఏమంటారు అంటుంది కరుణ. అక్క నువ్వు చెప్పింది బాగుంది, నేను మా పెద్దమ్మగారి కొడుకు అదే మా గిరి అన్నయ్య పెళ్ళి ఉంది, నేను అక్కడికి వెళ్తాను, మిగతా వాళ్ళందరికీ కూడా ఏవో పనులున్నాయి కాబట్టి తారా, రమ్య, కీర్తిని తీసుకెళ్ళండి అంటుంది దివ్య. హా కానీ నేను కూడా రాలేదు, నా బదులుగా పావనిని తీసుకెళ్ళండి అంటుంది కీర్తి. సరే అయితే తారా, రమ్య, పావని మీ డ్రెస్సెస్ తెచ్చుకోండి వెళ్దాం అంటుంది కరుణ. అక్క కానీ నేనెందుకు, నేను రాను అంటుంది తారా. తారా లేట్ అవుతుంది రెడీ అయ్యిరా అంటుంది కరుణ. నాన్న తాతయ్య మీరే చెప్పండి తనని తీసుకెళ్ళనా అంది కరుణ.
పుష్పకి తోడుగా సరే, కానీ మీ ఇంటికి అప్పుడే పెళ్లికి ముందే ఎందుకని ఆలోచిస్తున్నాను అన్నారు విశ్వనాథ్. ఇంతలో కౌశల్య గారు నరసింహారావు గారు దగ్గరికి వచ్చి తారని వాళ్ళతో పంపించమని ఏదో చెవిలో చెప్తారు. కౌశల్య గారు చెప్పిన మాటల్ని వైశాలి గారు విశ్వనాథ్ గారికి కూడా చెప్తారు. ఆ మాటల సారాంశం ఏంటంటే, జడ పదార్థం లాంటి తారా రాణి గారు కనీసం ఆ సిటీకి వెళ్తే కాస్త మారతారని, గగన్తో పాటుగా కొన్ని రోజులుంటే తనకి అనుగుణంగా మారుతుందని, అలాగే ఊరికి ఇంటికి దూరంగా ఉండడం కాస్త అలవాటు పడుతుందని, పెళ్లి తర్వాత అడ్జస్ట్ అవ్వడానికి కూడా కాస్త బాగుంటుందని. వీళ్ళ మాటలు విన్న మిగతా పెద్దవాళ్ళు కూడా తారా వాళ్ళతో వెళ్తే మంచిదే అనుకుని అందరూ తారని వెళ్ళమని చెప్తారు. అందరూ తారా వెళ్ళమనంటుంటే ఇంతలో కావ్య, ఇన్ని ఇన్ని నువ్వు నాతో రా నాని ఇంటికి, నేను నా బార్బీ డోరేమాన్ డాల్స్ చూపిస్తాను, నా డ్రాయింగ్స్ కూడా చూపిస్తా, రా ఇన్ని అని బ్రతిమలాడడంతో తారా వాళ్ళ నాన్న, అమ్మ, తాతయ్య, నానమ్మ వాళ్ళ వైపే చూస్తూ ఉంది. విశ్వనాథ్ గారు, వెళ్ళమ్మా, అది నీ అక్క అత్తగారిల్లు కూడా కదా, పర్లేదు వెళ్ళు అని, నీ బట్టలు సర్దుకొని రామ్మా అని చెప్పి నరసింహారావు గారు అనడంతో సరే అని వాళ్ళ అమ్మమ్మ గారితో ఇంటికెళ్ళి బ్యాగుతో పాటు వచ్చి అందరికీ బాయ్ చెప్పి కారులో కూర్చుంటుంది. ఇంతలో కౌశల్య గారు తారా దగ్గరికి వచ్చి, తారా తల్లి, ఈ కౌశిని మర్చిపోయి మీ అత్తారింట్లో ఉండిపోవద్దు సరేనా అంటుంది కౌశల్య. ఏంటి అంటుంది తారా. అదే మీ అక్క అత్తారింట్లో, ఎలాగో నీకు కూడా అత్తారిల్లే కదా కొన్ని రోజుల తర్వాత అంటుంది కౌశల్య. కౌశి, ఇది నీ ప్లానే కదా, నాకు తెలిసే, నాన్న తాతయ్యకి ఏం చెప్పావు అంటుంది తారా. వెళ్ళి అన్నీ చూసి సంతోషంగా ఉండిరా, ఇంకేం ఆలోచించకు అంది కౌశల్య. సరే అంటుంది తార. మొత్తానికి మన తారా గగన్లు సిటీకి బయలుదేరారు. అక్కడ ముందు ముందు ఏం జరగబోతుందో మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.